మార్చి నుంచే వేసవి కాలం ప్రారంభమైంది కాబట్టి ఈసారి తీవ్రమైన ఎండలుంటాయని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది. రోజు రోజుకు ఎండలు దంచి కొడుతున్నాయి. వేసవిలో శరీరాన్ని ఎనర్జీగా చల్లగా ఉంచుకోవడం చాలా అవసరం. ఈ సీజన్లో శరీరం నీటిని ఎక్కువగా కోల్పోతూ ఉంటుంది. దీంతో చాలా మంది వేసవిలో జ్యూసులు తాగుతుంటారు. కొందరు పుచ్చకాయ, కర్బూజకాయల్ని తింటుంటారు. వీటిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. శరీరాన్ని చల్లబరిచే కొన్ని గింజలు కూడా ఉన్నాయి. మఖానా వాటిలో ఒకటి. మఖానా శరీరాన్ని చల్లబరచడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. మఖానాలో పోషకాలు మెండుగా ఉంటాయి. ఇది సులభంగా జీర్ణమవుతుంది. ఇది వేసవిలో శరీరాన్ని నిర్విషీకరణ చేయడానికి పనిచేస్తుంది. ఇది వేసవిలో కోల్పోయిన శక్తిని తక్షణమే అందించడంలో సహాయపడుతుంది. వేసవిలో 30 రోజుల పాటు మఖానా తింటే ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మఖానాను ఫ్లాక్స్ నట్స్ లేదా లోటస్ సీడ్స్ అని పిలుస్తారు. ఇది ఒక పోషకమైన తక్కువ క్యాలరీల చిరుతిండి. బరువు తగ్గడానికి ఇది బెస్ట్ ఆప్షన్. మఖానాలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, కానీ ఫైబర్, ప్రోటీన్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా మెగ్నీషియం, పొటాషియం వంటి అవసరమైన పోషకాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అందుకే దీన్ని సూపర్ ఫుడ్ అంటారు. దీన్ని స్నాక్ తినడం వల్ల బరువు నియంత్రణలో ఉండి శరీరం చల్లగా ఉంటుంది. మఖానా స్వభావం ఫుల్ మఖానా స్వభావం చల్లదనంగా ఉండటం. ఈ కారణంగానే ప్రజలు వేసవిలో మఖానాకు ప్రాధాన్యత ఇస్తారు. ఇది శరీరాన్ని లోపల నుంచి చల్లగా ఉంచుతుంది. తక్కువ క్యాలరీలు. 100 గ్రాముల మఖానాలో దాదాపు 350 క్యాలరీలు ఉంటాయి. బరువు తగ్గాలని ప్రయత్నిస్తున్న వారికి ఇది మంచి ఎంపిక. అధిక ఫైబర్. మఖానాలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది. మఖానా తినడం వల్ల ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. దీనివల్ల అదనపు క్యాలరీలు తీసుకోవడం తగ్గుతుంది. ప్రోటీన్ అధికంగా ఉంటుంది. మఖానాలో మంచి మొత్తంలో ప్రోటీన్ కూడా ఉంటుంది. ఇది కండరాలను నిర్మించడంలో, జీవక్రియను పెంచడంలో సహాయపడుతుంది. గ్లూటెన్ రహిత, తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్. మఖానా గ్లూటెన్ రహిత, తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ను కలిగి ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది. రక్తపోటు ఎక్కువగా ఉన్నవారు రోజు మఖానా తినవచ్చు. ఇందులో సోడియం తక్కువగా ఉంటుంది, పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. అధిక రక్తపోటుతో బాధపడేవారు మఖానా క్రమం తప్పకుండా తినాలి. మఖానా తినడం వల్ల రక్తపోటు అదుపులో ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. మఖానాలో పుష్కలంగా ఫైబర్ లభిస్తుంది. ఇది గ్యాస్, అజీర్ణం వంటి సమస్యల నుంచి రిలీఫ్ అందిస్తుంది. జీర్ణ వ్యవస్థను బలోపేతం చేయడంలో మఖానా సహాయపడతాయి. జీర్ణ సమస్యలతో బాధపడే వారికి ఇది బెస్ట్ ఆప్షన్. దీన్ని స్నాక్ ఐటెంలా చేసుకోవచ్చు. బరువు తగ్గాలనుకునే వారికి మఖానా మెరుగైన ఎంపిక. ఎందుకంటే మఖానాలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, ఫైబర్, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి బరువు తగ్గించడానికి బాగా సహాయపడతాయి. వీటిలో ఇథనాల్ అనే మూలకం ఉంటుంది. మఖానా తినడం వల్ల ఊబకాయం ఒకటే కాదు, గుండె ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. తామర గింజలలో ఆల్కలాయిడ్స్ వంటి అంశాలు కనిపిస్తాయి. ఇవి గుండె సంబంధిత ప్రమాదాలను నివారించడంలో సహాయపడతాయి. గుండె సమస్యలతో బాధపడేవారు మఖానా తింటే మంచిదంటున్నారు నిపుణులు.